Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ విడువక మన ఎడల కృప చూపుతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడండి. నిజమే, మనకు ఎదురవుతున్న సమస్యల బట్టి మన జీవితాల్లో అసమాధానం ఏలుబడి చేస్తున్నప్పుడు మనకి కొన్ని ప్రశ్నలు లేవనెత్తబడతాయి. నిజముగా దేవుడు ఉన్నాడా? నిజముగా ఆయన కార్యములు జరుగుతాయా? నువ్వు ఆ సందేహంలోనికి వెళ్తున్నప్పుడు, దేవుని నుంచి దూరంగా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను ధైర్యపరుస్తూ నేనున్నానంటూ ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఈ దినము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆయన మనల్ని విడిచిపెట్టకుండా ఆయన మన ఎడల కృప చూపుచున్నాడంటండి. ఆనాడు అబ్రహాము కూడా అనుకొని ఉండవచ్చు, ఒక్కడై ఉన్నటువంటి నా కుమారుణ్ణి మరి నిజముగా ఒక్కగానే ఒక్క కుమారుడు, నేను ఎంతగానో మరి దేవుని పట్ల విశ్వాసంతో అడిగినప్పుడు దేవుడిచ్చినటువంటి బిడ్డ మరలా ఆయన బలిగా కోరుకుంటున్నాడేంటి అని అనుకొనవచ్చు. కానీ అబ్రహాము విశ్వాసమునకు తండ్రి గనుక, అతడు దేవుని మీద ఆధారపడే వ్యక్తి గనుక, అతడు దేవుని మీద ఆధారపడుతూ తనకు ఒక్కగాని ఒక్క కుమారుడైన ఇస్సాకుని మోరియా పర్వతం దగ్గరికి తీసుకొని వెళ్ళి మరి దేవుడు చూపించినటువంటి ఆ యొక్క పర్వతం మీద దహన బలిగా అప్పగించడానికి సిద్ధమయ్యాడు. అంటే ఈ అబ్రహాము ఇస్సాకు యొక్క వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేస్తే వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారని, దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇవ్వడం లేదని మనకు అర్థమవుతుంది. ఎవరైతే నిజంగా ఆయనకు ఈ లోకంలో ఉన్న వానికంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆయన కంటే ఎక్కువ ఎవరు కాదని అనుకుంటారో, మరి అద్భుత రీతిలో అబ్రహాము యొక్క కుమారుని బలి ఇవ్వవలసినటువంటి ఆ ప్లేస్లోనే అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు మీదకి కత్తి ఎత్తినప్పుడు దేవుని దూరంగా మాట్లాడుతూ, అబ్రహామా, అబ్రహామా, ఇందుని గురించి నీవు దేవునికి భయపడుచున్నావని అర్థమవుతుంది. నీవు ప్రేమించి ఒక్కగానే ఒక కుమారుణ్ణి నాకీయ వెనుతీయలేదు గనక దీన్ని బట్టి నీవు నన్ను ప్రేమిస్తున్నావని దేవుడు ఎంతో స్పష్టంగా అబ్రహాముతో మాట్లాడి ఉన్నాడండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితంలో కొన్ని సమస్యలు అనుమతిస్తున్నప్పుడు ఎందుకు ప్రభువా అని నీవు దేవుణ్ణి అడిగే వ్యక్తిగా కాదు, కానీ ఆ సమస్యలోనే ఆ శ్రమలోనే దేవునికి విధేయత చూపిస్తూ ఆయన సన్నిధిలో కనిపెట్టే అనుభవంలోనికి వెళ్ళినప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు ఆనాడు ఇస్సాకుకు బదులుగా కొమ్ములు తగులుకొని ఉన్నటువంటి పొట్టేలుని దాచి ఉంచాడు కదా. ఎంత గొప్ప దేవుడండి, ఎంత అద్భుతకరుడు.
నిజముగా అబ్రహాము విశ్వాసంలో ఒకవేళ కింద స్థితిలో ఉన్నట్లయితే, అంటే అవిశ్వాసంలో ఉన్నట్లయితే ఆయన మేలును పొందుకోలేకపోయి ఉండేవాడు. ఈ ఉదయకాల సమయంలో నీ కొరకు కూడా దేవుడు ఒక కార్యం చేయడానికి సంసిద్ధత కలిగి నీ కొరకు మేలుకరమైన ఉద్దేశంలో ఆయన నీ పట్ల కలిగి ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము మరి తన కుమారుణ్ణి బలిగా అప్పగిస్తాడా లేదా అని దేవుడు పరీక్షించాడని మనం స్పష్టంగా 22వ అధ్యాయం ఆదికాండంలో చూస్తూ ఉంటాం. అంటే ఈ అబ్రహాము ఇస్సాకు కంటే ఎక్కువగా దేవుడే తనకు అనుగ్రహించినటువంటి బిడ్డ కంటే ఎక్కువగా దేవుణ్ణే ప్రేమిస్తున్నట్లుగా మనం చూస్తున్నామండి. అంత ప్రేమించాడు గనుకనే తన కుమారుని దేవుడు బలిగా స్వీకరించలేదు. కానీ ఒక కొమ్ములు తగులుకొని ఉన్నటువంటి పొట్టేలు ఆ యొక్క పొదల మధ్యలో ఉంటే దాన్ని తీసుకొని వచ్చి ఇస్సాకుకు బదులుగా అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఎలా సాదృశ్యంగా ఉన్నదంటే, మనము కూడా దేవుడు మనల్ని కూడా శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు, విడువక మన ఎడల కృప చూపిస్తున్నాడు. ఈ లోకంలో, ఈ లోక యాత్రలో మనకు ఎదురవుతున్న పాపముల నుండి, శాపముల నుండి విడుదల పొందడానికి సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? ఆ పొట్టేళ్ళు బలి అయినట్లుగా నిజముగా మన కొరకు ఆయన ప్రాణత్యాగము చేసి మన కొరకు బలి అయ్యాడు. రక్త ప్రోక్షణ చేత మనకి ఎంతగానో విజయాన్ని చేకూర్చాడు మన పరమ తండ్రి. నిజముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో ప్రాణత్యాగం చేశారండి. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించుచున్నాడు గనుకనే మనము మోయవలసిన భారం ఆయన మోసాడు. మన శాపాన్ని మోయవలసినటువంటి మన స్థానంలో ఆయన బలియాగమయ్యాడు కదా. దీనికంటే రుజువు మనకేమి కావాలి? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. మనము తప్పిపోవడం దేవునికి ఇష్టం లేదు, మనము నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు గనుక ఆనాడు కలువరిగిరిలో బలియాగమయ్యాడండి. ఆనాడు కలువరిగిరిలో శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు గనుకనే ప్రాణత్యాగం చేశాడు. ఒక్క ముళ్ళు గుచ్చుకుంటేనే మనం తట్టుకోలేం కదా. ఆయన యొక్క తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారంట, ఒక్కలో బల్లెముతో పొడిచారంట. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అండి. అయినప్పటికీ దేవుడు మనము మన పట్ల శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ఉన్నాడు గనక మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం, ఆయన కృపలో ముందుకు కొనసాగుదాం. నన్ను ఎవరు ప్రేమించడం లేదని నీవు అనుకుంటున్నావేమో, కానీ నీ కొరకు ప్రాణాన్ని అర్పించి అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక, నీ పట్ల విడవక కృప చూపుతున్నటువంటి దేవుడు నీ పక్షాన ఉన్నాడు గనక నీ సమస్యలు నీ శ్రమలు చూసి కృంగిపోవద్దు. ఆ సమస్యలోనే ఆ యొక్క నిజముగా నీకు ఎదురవుతున్నటువంటి ఆ యొక్క శోధనలోనే దేవుడు ఒక గొప్ప కార్యమును నీ కొరకు దాచి ఉంచాడు. ఒక శక్తివంతమైనటువంటి మేలుకరమైన ఉద్దేశమును నీ కొరకు దేవుడు ఆలోచిస్తున్నాడు గనక ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని మాట్లాడుతున్నావయ్యా. నిజమే నాయనా, ఆనాడు అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు కొరకు ప్రభా బలిగా అప్పగించడానికి వెళ్ళినప్పుడు ఇస్సాకు బదులుగా పొట్టేలుని నువ్వు సిద్ధపరిచావు కదయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాకున్నటువంటి శోధనల సమస్యల గుండా వెళ్తున్నప్పుడు ఆ శోధనల సమస్యలోనే ఒక మేలుకరమైన ఉద్దేశమును మా పట్ల నెరవేర్చడానికి నీవు ఇష్టపడుతున్నావయ్యా. ఈ లోకంలో మేము నశించిపోకుండా ఉండకూడదని ప్రాణం ఇచ్చే అంతగా ప్రభా అయ్యా నీవెంతగానో ప్రాణత్యాగం చేసావయ్యా. నీ ప్రేమను బట్టి స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా, విడవక మా ఎడల కృప చూపుచున్న దేవా, నీకు వందనాలయ్యా. నీ ప్రేమలో మేము నిలిచి ప్రభా స్థిరపడిన ఆయన నీ మేలుల చేత, మీ ఆశీర్వాదాల చేత, మీ దేవుల చేత నింపబడడానికి మీరు సహాయం దయచేయమని ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డల పక్షముగా నీ అద్భుతమైన కార్యములు నాయన వారి శ్రమలలో, వారి సమస్యల్లో ప్రభా నీ మీదే ఆధారపడగలిగేంత అబ్రహాము కలిగి ఉన్నటువంటి విశ్వాసమును ప్రభా అయ్యా వారు కూడా తండ్రి మీ పట్ల కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్కరి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యల నుండి విడుదల కలుగుచే ప్రభా అయ్యా ఇదిగో నాయన వారి వ్యాపారములను, వారి పాడి పంటలను, వారి ఉద్యోగములను మీరు ఆశీర్వదించండి అయ్యా. నీ కృపను సమృద్ధిగా నాయన నీ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ విడువక నీ ఎడల కృప చూపుతానని ప్రభ నీవిచ్చిన వాగ్దానమును వారి జీవితాల్లో నెరవేర్చమని, నీ కృపను సమృద్ధిగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.